ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిల గారు ఎంత పర్సనల్ గ్రిడ్స్తో ఉన్నారో, రోజు రోజుకు తను మాట్లాడే మాటలు, తన బాడీ లాంగ్వేజ్, తను వాడే పదాలు కనుక చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. నిన్న ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ డర్టీ పాలిటిక్స్ చేయడం కొత్త ఏమీ కాదు, ఇంతకుముందు మా చిన్నాన్నను మంత్రి పదవి ఇచ్చి తనకి మా మీదకి ప్రయోగించారు, ఇప్పుడు మా కుటుంబాన్ని మళ్ళీ చీలుస్తూ మా సోదరునికి ఇక్కడ ఈ బాధ్యతలు ఇచ్చారు, అటువంటి డర్టీ పాలిటిక్స్ వాళ్ళు సాంప్రదాయబద్ధంగా చేస్తూనే ఉంటారు అని చెప్పి ఆయన ఒక కమెంట్ చేశారు. కుటుంబాన్ని చీల్చారని అప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. దానికి ఈరోజు షర్మిల గారు కాకినాడలో కౌంటర్ ఇచ్చుకుంటూ వాళ్ళ తల్లి విజయమ్మ గారిని కూడా మధ్యలోకి లాగేశారు. కుటుంబాన్ని చీల్చడానికి కారణం నువ్వు, ఆ విషయం దేవుడికి తెలుసు, నా తల్లి నా తల్లి విజయమ్మకు తెలుసు, రాజశేఖర రెడ్డి గారి సతీమణికి తెలుసు. అంటే ఇప్పుడు విజయమ్మ గారిని ఎందుకు లాగినట్లు, ఇప్పుడు విజయమ్మ గారిని ఎందుకు లాగినట్లు అని ఏమో అంటే ఇప్పుడు మా తల్లికి కూడా తెలుసానంటే అందుకే నా తల్లి కూతురు సపరేట్గా హైదరాబాద్లో ఉంటూ ఉన్నారనుకోవాలనా? అంటే జగన్ గారు అన్యాయం చేశారనడానికి ఈమెకు రాజముద్ర కావాలని విజయమ్మ గారిని తీసుకొని వచ్చారు ఆ మధ్యలోకి, తెలియదు మరి. మా అమ్మనే సాక్ష్యం, పైన దేవుడి సాక్ష్యం, మా అమ్మ సాక్ష్యం, కుటుంబాన్ని చీల్చుకున్నది నీవు, నీ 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 తత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా మారిపోయావు అని చెప్పి నీకోసం నేను అన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాను, నిస్వార్థంగా చేశా. నిస్వార్థంగా చేస్తా అన్నప్పుడు ఇంకేమీ ఆశించకూడదు, అంతేనా? మరి ఏమైనా ఆశించారో లేదో షర్మిలా గారే చెప్పాలి. నిస్వార్థంగా అన్నప్పుడు ఆశించకూడదు కదా, మరి ఏమైనా ఆశించారో లేదో. ఆశించకపోతే డిస్టెన్స్ రాదు, ఆశించేటట్లయితే నిస్వార్థం అనే మాట రాకూడదు. ఏమో చదువుతున్నారు, రెండు వేల పన్నెండులో నీకోసం పద్దెనిమిది మంది రాజీనామా చేస్తే వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తానని చెప్పి మోసం చేశావు. రెండు వేల పన్నెండులో రాజీనామా చేస్తే రెండు వేల పద్నాలుగులో ఏమైనా వైసీపీ జగన్ ముఖ్యమంత్రి అయ్యాడా, వైసీపీ అధికారంలోకి వచ్చిందా? పంతొమ్మిదిలో వచ్చింది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ అడ్జస్ట్ చేస్తారు, పాసిబిలిటీ వాళ్ళకి అడ్జస్ట్ చేస్తారు. ఎనిమిది సంవత్సరాల రాజకీయం ఒకే విధంగా ఉంటుందా? ఏమో మరి అటువంటి విమర్శలు ఏమి చేసుకుంటే అట్ పీక్స్కి వెళ్ళిపోయాయి, తన విమర్శలు అట్ పీక్స్కి వెళ్ళిపోయాయి. ఇంకేమో రాజశేఖర రెడ్డి గారికి నేనే వారసురాలు అన్నట్లుగా ఆమె ప్రజెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆడ పట్టించుకునే చుట్టూ తప్పట్లు కొట్టే వాళ్ళు తప్ప ఇంకెవరు పట్టించుకుంటారు? ఎందుకంటే ఏమైనా ఇంతకుముందు ఎటువంటి విమర్శలు చేసిందో, ఎటువంటి కామెంట్ చేసిందో చూస్తూ ఉన్నారు కదా, చూస్తూ ఉన్నారు కదా. కానీ మధ్యలో విజయమ్మ గారిని కూడా లాగేసుకుంటూ మరి ఇంకా ఇంకే ఇంకే స్థాయికి పోయి విమర్శలు చేస్తారో తెలియదు. మరి ఇంకెవరిని సాక్షులుగా తీసుకొని వస్తారో మొత్తం మీద ఈమెకు స్క్రిప్ట్ అందించి ఎగ్జిక్యూట్ చేస్తున్న వాళ్ళు ఎవరో వాళ్ళు ఎవరో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈమె జగన్మోహన్ రెడ్డి గారికి ఈమెకి ఎందుకు ఇంత పర్సనల్ క్రెడిట్ ఉందో తెలియదు కానీ అటు సైడ్ వాళ్ళకి ఇంకా పదింతలు ఉన్నట్లుంది. మరి ఎవరు వారంతా పలుకులలో లేకుంటే ఇంకెవరో ఇంకెవరో కనిపించని అజ్ఞాత వ్యక్తులో తెలియదు కానీ మొత్తం మీద గట్టిగానే విషయం చెమిస్తున్నారు. అబ్బో.